నమస్తే సార్.
నమస్తే
సార్, ఈరోజు మన వంటింటి చిట్కాలో మన వాళ్ళకి ఏ విధమైన చిట్కా చూపించబోతున్నాం?
సో ఆడవాళ్ళు ఎదుర్కొనేటువంటి అత్యంత సర్వసాధారణమైనటువంటి సమస్య అయినటువంటి బహిష్టు నొప్పి గురించి, ఆ బహిష్టు నొప్పికి ఎగ్జాక్ట్లీ అమ్మా, వాటికి మంచి రెమెడీ చెప్తానమ్మా.
ఓకే, పీరియడ్స్ పెయిన్.
చాలా అద్భుతంగా పనిచేస్తుంది. మరి ఎన్నో సంవత్సరాల నుంచి బాధపడుతూ రకరకాల ఇబ్బందులకు ఇక్కట్లకు గురవుతూ చాలా సఫర్ అవుతుంటారమ్మా.
అవును. ఓకే.
వాళ్ళు ఆ పీరియడ్ వస్తుందంటే నరకయాతన అనుభవిస్తుంటారమ్మా.
అసలు ఫస్ట్ 2 డేస్ అయితే నరకమే ఇంక అసలు.
అబ్బా, నరకయాతన అనుభవిస్తుంటారమ్మా.
ఇంకా వర్కింగ్ ఉమెన్స్కి అయితే ఇంకా చెప్పాల్సిన అవసరం లేదు, చాలా పెయిన్ ఉంటుంది.
అవునమ్మా, అవునమ్మా. సో ఆ ట్యాబ్లెట్ వేసుకుంటే తాత్కాలికంగా తగ్గిపోతుంది, మళ్ళీ బాధపడుతుంటారమ్మా.
మళ్ళీ బాధపడతా. అవును.
సో కంప్లీట్గా మళ్ళీ మళ్ళీ ఆ సమస్య రాకుండా ఉండేందుకు కూడా ఇప్పుడు మనం చెప్పుకోబోయేటువంటి ఔషధాన్ని కొన్నాళ్ల పాటు నేను చెప్పినట్టు వాడుకోవడం వల్ల ఇంచుమించు 100లో దాదాపు 90% మందికి పైనే కంప్లీట్గా తగ్గిపోతుందమ్మా.
ఓకే.
సో ఇది ఇప్పుడు మనం చెప్పుకోబోయేటువంటి ఔషధం యొక్క ప్రత్యేకత. దీనికి కావాల్సినటువంటి పదార్థాలు మూడే మూడమ్మా.
ఓకే, ఏంటి?
సో
మిరియాలు.
మిరియాలను కాస్త వేయించేసేసి చూర్ణంలాగా తయారు చేసేసుకుని ఆ మిరియాల పొడి అవసరమవుతుందమ్మా.
ఈ విధంగా.
ఈ విధంగా మిరియాల పొడి అవసరమవుతుందమ్మా. తర్వాత రెండవది వచ్చేసి నెయ్యి.
నెయ్యి.
మనకు స్వచ్ఛమైనటువంటి ఆవు నెయ్యి దొరికితే మరీ మంచిదమ్మా.
ఓకే.
ఒకవేళ ఆవు నెయ్యి దొరకనటువంటి పక్షంలో మంచి గేదె నెయ్యి అయినా పనికొస్తుందమ్మా.
ఓకే.
సో ఆవు నెయ్యి కానీ గేదె నెయ్యి కానీ స్వచ్ఛమైనటువంటి నెయ్యి వాడుకుంటే సరిపోతుంది.
ఓకే.
ఈ నెయ్యి కూడా ఈ యొక్క ఔషధానికి చాలా చక్కగా ఉపయోగపడుతుంది.
ఓకే.
మూడవ పదార్థంగా బెల్లం అమ్మా.
బెల్లం.
సో బెల్లము ఈ మధ్యకాలంలో మనకి ఈ విధంగా గడ్డల రూపంలో దొరుకుతుంది, అట్లే మనకు పొడి రూపంలో కూడా దొరుకుతుందమ్మా.
పొడి రూపంలో.
మనం డైరెక్ట్గా పొడి వాడుకున్నా సరిపోతుందమ్మా, ఎందుకంటే ఔషధంలో బాగా ఈజీగా కలిసిపోతుంది కాబట్టి ఈ బెల్లం పొడిని వాడుకున్నా సరిపోతుంది.
ఓకే. ఓకే
ఔషధాన్ని ఎలా తయారు చేసుకోవాలంటే అమ్మా, ఫస్ట్ మిరియాల పొడి అమ్మా.
సార్. ఓకే సార్, ఇది.
సో మిరియాల పొడి జస్ట్ ఒక పావు టీ స్పూన్ తీసుకోవాలమ్మా, ఎక్కువ కూడా అవసరం లేదమ్మా, ఎందుకంటే చాలా పవర్ఫుల్ ఆహార ఔషధం కాబట్టి.
ఓకే సార్.
సో జస్ట్ ఒక ఘాటు కూడా ఉంటుందమ్మా, ఇంతకంటే ఎక్కువ అవసరం లేదమ్మా.
ఘాటు కూడా ఎక్కువ ఉంటుంది.
సో పావు టీ స్పూను మిరియాల పొడి ఒక చిన్న కప్పులో కానీ ఒక చిన్న పాత్రలో కానీ తీసుకోవాలి.
ఓకే.
అదేవిధంగా రెండవ పదార్థంగా ఒక టీ స్పూను స్వచ్ఛమైనటువంటి నెయ్యి తీసుకోవాలమ్మా.
Okay sir.
So పావు టీ స్పూన్ మిరియాల పొడి అయితే ఒక టీ స్పూను స్వచ్ఛమైనటువంటి నెయ్యి అంటే 5 ml అనుకోండమ్మా.
నెయ్యి.
సో పావు టీ స్పూన్ మిరియాల పొడికి గాను ఒక టీ స్పూను స్వచ్ఛమైనటువంటి నెయ్యి కలిపేసేయాలి.
నెయ్యి. నెయ్యి.
అదేవిధంగా మూడవ పదార్థంగా ఒక 2 టీ స్పూన్లు బెల్లం కలిపేసేయాలి.
ఇదిగో
సో 2 టీ స్పూన్లు బెల్లం కలపాలి. సో పావు టీ స్పూను మిరియాల పొడి, నెయ్యి, 2 టీ స్పూన్లు బెల్లం కలిపేసేయాలి.
మిరియాలు, 1 స్పూన్ నెయ్యి, 2 స్పూన్లు బెల్లం.
ఇంతేమ్మా. సో ఈ 3 పదార్థాలు కలిపి ఔషధంగా తయారు చేసుకోవడం వల్ల, అంటే ఆహార ఔషధంగా తయారు చేసుకుని వాడుకోవడం వల్ల ఈ ఆడవాళ్ళు ఎదుర్కొనేటువంటి అత్యంత సర్వసాధారణమైనటువంటి బహిష్టు నొప్పి అనేటువంటి సమస్య లేదా డిస్మెనోరియా అనేటువంటి సమస్యకి చాలా త్వరగా చెక్ పెట్టవచ్చమ్మా.
ఓకే.
సో చాలా అద్భుతంగా పనిచేస్తుందమ్మా. మనకు మిరియాలు మన ఇంట్లో ఉండేటువంటి పదార్థమే, నెయ్యి మన ఇంట్లో ఉండేటువంటి పదార్థమే, అదేవిధంగా ఈ బెల్లం కూడా మన ఇంట్లో సంవత్సరం అంతా కూడా మనకు అందుబాటులో ఉండేటువంటి పదార్థమే.
దొరుకుతుంది.
చాలామందికి తెలియక అవగాహన లోపంతో ఆరోగ్య స్పృహ లేకపోవడం చేత మరి జీవితాంతం కూడా చాలా రోజుల పాటు దీర్ఘకాలికంగా కూడా ఈ బహిష్టు నొప్పితో ఆడవాళ్ళు చాలామంది బాధపడుతుంటారమ్మా.
ఓన్లీ అంటే పీరియడ్స్ టైంలో మాత్రమే వాడాలా సరే?
ఎగ్జాక్ట్లీ అమ్మా, చాలా మంచి ప్రశ్న అడిగారు. చాలా మందికి ఈ సందేహం కూడా వస్తుందమ్మా. సో పీరియడ్ వచ్చినటువంటి తక్షణమే స్టార్ట్ చేయాలమ్మా. ఫర్ ఎగ్జాంపుల్ సాయంత్రం పూట పీరియడ్ వచ్చిందనుకోండి, సాయంత్రం పూట పీరియడ్ వస్తేనే వెంటనే ఈ విధంగా ఔషధం తయారు చేసుకొని ఒక్క ప్రమాణంగా సేవించాలమ్మా.
ఓకే. ఓకే.
సో మరుసటి రోజు ఉదయం పూట పరిగడుపున మళ్ళీ ఇదే పద్ధతిలో అంతేమ్మా, ఒకటేసారి తయారు చేసుకో
మళ్ళీ ఇలా ఫ్రెష్గా ప్రిపేర్ చేసుకోండి. ఓకే, ఈ క్వాంటిటీలో తీసుకుని దీన్ని జస్ట్ మనం తినే.
చప్పరించేసేసి మింగేసేయాలమ్మా.
ఓకే, బెల్లమే కాబట్టి ఈజీగా తినేయచ్చు సార్.
సో చాలా టేస్టీగా ఉంటుందమ్మా, చాలా టేస్టీగా ఉంటుంది. సో మూడవ రోజు కూడా ఇదే పద్ధతిలో తయారు చేసుకుని వాడుకోవాలమ్మా. లేదంటే 3 రోజులకు సరిపడా ఔషధం తయారు చేసుకుని కూడా వాడుకోవచ్చమ్మా.
ఓకే.
కాబట్టి ఫ్రెష్గా తయారు చేసుకోవడం మరీ మంచిది. లేని పక్షంలో 3 రోజులకు ఒకటేసారి ఔషధంగా తయారు చేసుకుని బహిష్ట అయినటువంటి తక్షణమే ఒక ప్రమాణము, నెక్స్ట్ మరుసటి రోజు ఉదయం పరిగడుపున ఒక ప్రమాణము, తర్వాత రోజు పరిగడుపున ఒక ప్రమాణం. ఈ విధంగా ప్రతి నెల బహిష్ట అయినప్పుడు 3 రోజులు ఈ యొక్క ఔషధాన్ని సేవిస్తుండాలమ్మా. ఈ 3 రోజుల పాటు మాత్రం వీలైనంత వరకు మరి చప్పిడి పథ్యమమ్మా. ముఖ్యంగా fast foods, junk foods, bakery foods, అదేవిధంగా స్పైసీ ఫుడ్స్, ఎక్కువ ఆయిల్ ఫుడ్స్ ఇలాంటివి కాకుండా సులభంగా జీర్ణమయ్యేటువంటి ఆహారము, ముఖ్యంగా పాలు,
yes. ఇంట్లో వండుకునే ఇలా పులుసు లాంటివి, ఫ్రైస్ కాకుండా.
పెరుగు ఇలాంటి ఆహార పదార్థాలు ఎక్కువ తీసుకోవడం వల్ల, అదేవిధంగా పులగం అని చెప్పేసి కూడా చేసుకొని తింటుంటారమ్మా, ఇంత పసుపు వేసేసి అన్నంలో. సో ఇలాంటివి బాగా తీసుకోవడం వల్ల చాలా సమర్థవంతమైన ఫలితాలు కలుగుతాయమ్మా. ఇంకోటి ఏంటంటే మొదటి నెల ఈ యొక్క పద్ధతిలో ఈ యొక్క ఔషధాన్ని వాడుకోవడం వల్ల కొంత మార్పు కనిపిస్తుందమ్మా,
ఓకే, నెక్స్ట్ మంత్కి కొంచెం చేంజ్ అనేది కనిపిస్తుంది అంటారు.
చేంజ్ వస్తుందమ్మా. సో రెండో నెల వాడినప్పుడు ఇంకొంచెం మార్పు వస్తుంది, మూడో నెల వాడేసరికి ఇంకొంత మార్పు వస్తుంది. చాలా మందిలో, ఎక్కువ శాతం మందిలో 3 నెలలు వాడేసరికి మరి చాలా వరకు రిలీఫ్ వచ్చేస్తుంది, కంప్లీట్ క్లియర్ అయిపోతుంది.
ఓకే.
అథవా అవసరమైతే మరి 4వ నెల, 5వ నెల, 6వ నెల కూడా అవసరాన్ని బట్టి వాడుకోవచ్చమ్మా. సో ప్రతి నెల కూడా దాని యొక్క తీవ్రత తగ్గిపోతూ కొన్నాళ్ళు వాడేసరికి కంప్లీట్గా తగ్గిపోతుంది. మళ్ళా భవిష్యత్తులో ఈ యొక్క సమస్య పునరావృతం కాకుండా కూడా ఈ మిరియాలు ఉన్నటువంటి రసాయన పదార్థాలు, నెయ్యిలో ఉన్నటువంటి రసాయన పదార్థాలు, బెల్లంలో ఉన్నటువంటి రసాయన పదార్థాలు సదా వారిని కాపాడుతూ సదా వాళ్ళ ఆరోగ్యాన్ని పరిరక్షిస్తుంటాయమ్మా.
Okay, thank you so much sir. చూసారు కదా, ఎవరికైనా సరే అంటే మంత్లీ పీరియడ్స్ వచ్చే వాళ్ళు చాలా ఎక్కువ పెయిన్స్ వస్తూ ఉంటాయి. అలాంటి వాళ్ళకి ఇలాంటిది ఒక అంటే మనం ట్యాబ్లెట్స్ రూపంలో తీసుకునే బదులు ఇలా మన ఇంట్లో అండ్ న్యాచురల్గా తీసుకునేటువంటి పదార్థాలు అనేవి చాలా చక్కగా బాడీకి ఉపయోగపడతాయి, ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా. మీకు యూజ్ అయినట్లయితే డెఫినెట్గా ట్రై చేయండి. ట్రై చేశాక మీ రిజల్ట్స్ ఖచ్చితంగా కామెంట్ రూపంలో మాకు తెలియపరచండి. ఇంకేమైనా వీడియోస్ కావాలంటే కూడా కింద కామెంట్ చేసినట్లయితే అవి మేము లైవ్లో చేసి చూపించడానికి ట్రై చేస్తాము. Thank you so much sir, మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు.
ఓకే.